Sir, అది లాక్ అయి ఉంది. లోపల తాళంతో లాక్ చేశారు.
మరి నువ్వెలా బయటకు వచ్చావు?
ఇటువైపు నుంచి వచ్చాను. ఇటు వెళ్దాం.
ఎటు పక్క?
ఇటు.
పద. నువ్వు చివరిగా అతను ఎప్పుడు చూసావు?
అక్కడే ఉంటాడు. అటువైపే వెళ్ళాలి.
ఇటేనా?
సార్, పైనుంచి శబ్దం వస్తుంది, త్వరగా వెళ్ళండి సార్.
ఇక్కడ
లెఫ్ట్, ఇటువైపు,
ఇటా?
ఇటువైపు స్టేర్స్ ఎక్కి వెళ్ళాలి, ఇటువైపు. అదిగో అక్కడ, అక్కడ లోపల రూమ్ ఉంది.
ఓ my God!
అయ్యో ఆంటీ, ఆంటీ, ఆంటీ లగవండి. Aunty, aunty, aunty.
మిగతా వాళ్ళు ఎక్కడా?
తెలీదు సార్.
భయపడకు. ఏయ్ దొంగ వెధవ! Drop your weapon, drop your weapon. Mask తీరా, మాస్క్ తీరా. Hey no no, come.
ఆపు ఆపు ఆపు.
వెళ్ళి నంబర్ చూడు. ఇదేనా బంగ్లా?
ముందు దాని బండి నెంబర్ చూడండి నువ్వు.
అనో, ఆ బండి ఇదే.
అలాగా.
నేను గనక ఒక పనిలో దిగాననుకో అది అయిపోయినట్టే.
ఈ రాత్రి పూట అవసరమా అన్నా? పొద్దున్న చూసుకోవచ్చు కదా.
రే, అది మా నాన్నని ఎక్కడ కొట్టిందో తెలుసా?
ఒరే పిచ్చోడా, మనం పొద్దున వచ్చేటట్టయితే బండి నెంబర్ ఎత్తుకుంటే ఇంత దూరం ఎందుకు రావాలరా?
దాన్ని లాక్కొచ్చి ఎక్కడే దాన్ని పని చేయాలి. నా సంగతి దానికి తెలియలేదు.
అన్నా, నేను మళ్ళీ చెప్తున్నాను, అనవసరమైన సమస్య అవుతుంది.
రే టామీ, వీడిని నువ్వే కదా తీసుకొచ్చా? ఇలాంటి పెరిగి బందలు తీసుకురావద్దాను కదా.
చంపుతున్నావు.
నేను టామీ పిలిచాడు కాబట్టి వచ్చాను నేను.
టామీ,
రే పప్పు, అనవసరంగా మాట్లాడుకో. వీడు కొనిచ్చిన మందు తాగి ఇలా మాట్లాడడం చాలా తప్పు తెలుసా?
రే తమ్ముడు, ఇక్కడ వాళ్ళు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
నీకు ముందే చెప్పాను కదా, ఇక్కడ హుసేను ఆ పనోడు మాత్రమే ఉన్నారని, ఇంకెవరు లేరు.
ఏదైనా సమస్య వస్తే నేను చూసుకుంటాను. వెళ్ళి కాలింగ్ బెల్ కొడతాను.
అందువల్ల ఒక్క ప్రయోజనం లేదు. ఆ ముసలోడు ఫ్యూజ్ తీసేసే పడుకుంటాడు. ఆడికి కొంచెం పిచ్చి ఉన్నట్టే అనిపిస్తుంది.
అలాగా?
నువ్వు ముందెళ్ళి తలుపు కొట్టి చూడు. వెళ్ళు.
ఓకే,
త్వరగా వెళ్ళరా.
వెళ్తున్నా.
ఏంట్రా ఊపుకుంటూ వెళ్తున్నావు?
రేయ్, మీరంతా అక్కడే ఉండిపోయారే, మీరు కూడా రండి.
సర్లే, వస్తున్నాం.
వీడికి ఇంకొకటి సాయం కావాలంట.
ఇలాగే.
రే రే ఆగరా, ఎక్కడే ఉందాం, అదే మంచిది. తలుపు తెరిచి మనల్ని చూడగానే భయపడిపోతుంది.
ఏంటన్నా?
ఏమి లేదు, సరిగా కొట్రా.
తెరవట్లేదేంటి? లోపల ఎవరు లేరా?
ఏంటి అర్థం కాలా?
అన్నో, ఇక్కడ ఏదో సమస్య ఉన్నట్టుంది.
లోపల భూతాలు పిశాచాలు ఉంటాయా?
అయితే పొద్దున్న చూసుకుందాం, రండి రండి.
అన్నా, అదంతా కుదరదు. టామీ లేకుండా ఎలా తిరిగి వెళ్తాం మనం?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారా?
మనందరూ లోపలికి వెళ్ళి చూద్దాం రా.
రే, ఏ ధైర్యంతో లోపలికి వెళ్ళి చూడమంటున్నావు?
అది కూడా కరెక్టే, లోపలేముందో మనకేం తెలుసురా.
రేపు వాడికి ఏమైనా అయిందనుకో, మన అందరూ అనవసరంగా ఇరుక్కుంటామన్నా.
ఏం లేనోయ్,
వాళ్ళ నాన్న గురించి తెలుసు కదా నీకు.
అది కాదు, మనమే వాడిని ఇంట్లోంచి తీసుకొచ్చాం.
రే, ఇప్పుడు ఏం చేయాలి? సరే లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఎలా లోపలికి వెళ్తాం? డోర్ మూసేశారుగా.
ఆస్థాన దొంగ మనతోనే ఉన్నాడు కదా. అన్నా అన్నా నువ్వు వెళ్ళి తలుపు తెరువు అన్నా.
రే, త్వరగా తెరగలం అంటే అది కిచెన్ డోరే. రేమణి, బండ్లో ఉన్న టూల్స్ తీసుకురా.
వెళ్ళు.
ఇది కదా ముందు చెప్పాల్సింది.
నాకు ఇప్పుడే ఓ విషయం గుర్తొచ్చిందిరా.
ఏంటది?
నాన్నతో సాబు మాత్రమే చాలా సమయం అవుతుంది, నేను ఆసుపత్రికి వెళ్ళాలి.
ఇది ముగించుకొని వెళ్దామన్నయ్యా, మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతున్నామండి.
పిచ్చోడు సాబు మాత్రం ఉన్నాడు, అందుకే నాకు ఇంకా భయంగా ఉంది.
వాడు నిద్రపోని.
ఇప్పుడు వెళ్ళిపోయి ఉదయం వచ్చి చూసుకుందాం రా. రండి.
కాస్త నిదానంగా ఉండన్నా, చూసి వెళ్దాం.
మీరే కదా పిలుచుకొచ్చారు, ఉండండి చూసి వెళ్దాం.
ఏంట్రా చంచిలో రమ్ము వాసన కొడుతుంది?
కొనించిన మందు కొట్టేశావా?
లేదు.
చూసుకుంటారా నిన్ను, ముందు పని ముగిస్తా.
రే నేను అలాంటి కాదురా.
అరవకుండా వెళ్ళండి.
రేయ్ నువ్వు కొట్టే కదా.
నేను దాన్ని అస్సలు ముట్టుకోలేదు రోయ్.
నీ సంగతి నాకు తెలియదా?
అనుమానపడమాక.
సరే సరే, కాసేపు నోరు మూసుకుని రా.
అడగకుండా.
రే రే జాగ్రత్త, మెల్లగా వెళ్ళు. మీరు ముందెళ్ళండి, వెనకొస్తా.
లేదు అదంతా పర్లేదులే, కానీ మీరే ముందుకెళ్ళండి.
ఒకవేళ దీని లోపల ఉంటుందో?
ఈ దీంట్లోంచి వెళ్ళాలేంటి?
రే ఇంటికి వంటగది తలుపు పొద్దున్నే చూసుకుందాంరా.
వంటగది లేకుండా ఎలా
ఏంట్రా తిరువണ്ണామలై కొండలు తిరిగినట్టు తిరుగుతూనే ఉంది. దారుందా?
తలుపు తెరిసే ఉంది.
అన్నా, ఎవరన్నా ఈ తలుపులు తెరిచింది?
నేనే.
అంతలోనే మీరు వచ్చి తెరిచేశారా? నాకు అందులో సమస్య ఏమీ లేదు. ఊరికే చూసి నన్ను భయపెట్టమాకండి.
నేను నీతో పాటే ఉన్నాను కదా, నేను ఎలా తెరుస్తాను?
అయితే నువ్వు తెరవలేదా?
నాతో తీసుకొచ్చాను చూడు నిన్ను.
అది కాదు
అన్నా, వెళ్ళి చూద్దామన్నా.
రేయ్ మా నాన్న అక్కడ ఒంటరిగా ఉన్నాడు రా, నేను వెళ్ళొస్తా. ఎవడు పట్టించుకోలేదు. నేను ఇక్కడే ఉంటా.
రే మాట్లాడకుండా వెళ్ళండి
రా. నోరు మూసుకుని.
వదలుకుంటున్నారే.
మీరు
మీరు చూసుకుంటూ వెళ్ళండి, మేము ఇటు వెళ్తాం.
మనం మెయిన్ డోర్ తెరుస్తున్నాం, బయటికి వెళ్తున్నాం.
చెప్పు. రే ఇటువైపు.
రే అక్కడికే వస్తున్నావురా.
రే ఎక్కడికి రా వెళ్తున్నారు?
రే తమ్ముడు
సైలెంట్ గా మాట్లాడుకుంటారా?
రే ఎవరికో పుట్టినరోజు అనుకుంటా. రే తాళం అక్కడ చూడు.
రే తాళం తీయడం మర్చిపోయినట్టున్నారు పాపం.
అయితే తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టు.
అలాగా, ఇప్పుడే తీసుకెళ్ళి
కొడితే దవడపళ్ళు రాలిపోతాయి. చేత నా కొడక.
తాళం తీసి వాళ్ళకి ఇవ్వడమే మంచిదనిపిస్తోంది.
ఇంకేం చేద్దాంరా చెప్పండి రా. పప్పు చెప్పురా.
ఇంత పెద్ద
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.